జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల్లో ఒకటి అయిన తిరుకన్నన్గుడి ఆలయం యొక్క స్థల పురాణం మహత్యం గురించి తెలుసుకుందాం. భారతదేశంలో ఉన్న శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల్లో ఒకటి అయిన తిరుకన్నన్గుడిలో తిరుకన్నన్ లోకనాథ పెరుమాళ్ ఆలయం తమిళనాడు రాష్ట్రంలో తంజావూరు జిల్లాలో నాగపట్నం సమీపంలో తిరువారూరులో ఉంది. పంచకృష్ణారణ్య క్షేత్రాల్లో ఈ ఆలయం ఒకటి. కృష్ణారణ్య క్షేత్రాలు అనగా ఒకప్పుడు కృష్ణారణ్యం అనే పిలువబడే తంజావూరు ప్రాంతంలో ఉన్న 5 శ్రీకృష్ణుని దివ్యదేశాలు. ఇవి తిరుకపిస్థలం, రెండోది తిరుకన్నమంగై ఆలయం, మూడోది తిరుకన్నపురం, నాలుగోది తిరుకన్నన్గుడి, ఐదోది తిరుకోయిలూరు. ఈ 5 తంజావూరు చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఉన్నాయి. తిరుకన్నన్గుడి ఆలయంలో శ్రీకృష్ణుడు లోకనాథ పెరుమాళ్గా కొలువబడుచున్నాడు. ఈ క్షేత్రంలో గర్భాలయంలో లోకనాథ పెరుమాళ్ళు శ్రీదేవి భూదేవి అమ్మవార్లతో దర్శనమిస్తారు. స్వామి అమ్మవార్లతో పాటు బ్రహ్మ, గౌతమ్ మహర్షి, భృగు మహర్షి, ఉపరివసు, వశిష్ఠ మహర్షి విగ్రహాలు కూడా ఇక్కడ ఉంటాయి. లక్ష్మీదేవి లోకనాయకి అమ్మవారిగా పక్కనే ఉన్న ఉపాలయంలో దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో గరుడాల్వార్ అంజలి ఘటిస్తూ ప్రత్యేకమైన ఉపాలయంలో దర్శనమిస్తాడు. ఈ ఆలయంలో ఉన్న ఉత్సవమూర్తిని దామోదర పెరుమాళుగా కొలుస్తారు. ఈ క్షేత్రంలో ఉన్న శ్రావణి తీర్థానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ ఆలయంలో లోకనాథ పెరుమాళ్ళు వశిష్ఠ మహర్షి కోరిక మీదట ఇక్కడ వెలిసారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఆ తరువాత కాలంలో తిరుమంగళ ఆళ్వార్లు చాలా కాలం పాటు ఇక్కడే ఉండి మంగళశాసనాలు జరిపి అనేక స్తోత్రాలు రచించారని చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఇప్పుడు ఈ ఆలయం యొక్క స్థల పురాణంను తెలుసుకుందాం. పూర్వం వశిష్ఠ మహర్షి వెన్నతో చేసిన కృష్ణుని విగ్రహంను ప్రతిరోజు పూజిస్తూ ఉండేవాడు. ఆయన తపోశక్తి వల్ల విగ్రహం యొక్క వెన్న కరగకుండా అలాగే ఉండేది. వశిష్ఠుని యొక్క తపస్సుకు మెచ్చి శ్రీకృష్ణుడు ఒక బాలుని రూపంలో వచ్చి ఆయన చేసిన వెన్న విగ్రహంను మింగి పారిపోయెను. అది చూసి వశిష్ఠ మహర్షి కోపం చెంది ఆ బాలుణ్ణి వెంబడించెను. బాలుని రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు అక్కడే తపస్సు చేసుకుంటున్న కొంతమంది ఋషుల దగ్గరకు వెళ్ళగా వారు తమ తపోశక్తి కారణంగా ఆ బాలుడు శ్రీకృష్ణుడే అని గ్రహించి కృష్ణుణ్ణి పొందుట కొరకు చెట్టుకు బంధించెను. ఇది చూసిన వశిష్ఠుడు ఆ బాలుడు కృష్ణుడే అని తెలుసుకొని సాష్టాంగం చేసి ఇక్కడే స్థిరంగా ఉండమని కోరగా శ్రీకృష్ణుడు అర్చామూర్తిగా ఇక్కడ స్థిరంగా ఉండిపోయాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. అందుచేత ఈ ఆలయంను కన్నన్ గుడి అని పిలుస్తారు.
ఇప్పుడు మనం ఈ ఆలయంలోని విశేషాలు, విశిష్టతల గురించి తెలుసుకుందాం. ఈ ఆలయంలో లోకనాథ్ పెరుమాళ్ళు సంవత్సరానికి ఒకరోజు విభూదితో అలంకరణ చేస్తారు. విష్ణువుకి విభూది అలంకరణ చేయడం ఈ ఆలయంలోనే జరుగుతుంది. తిరుక్కన్నన్గుడి మూడిటికి ప్రత్యక్షం. కాయమఖిలం అనే వృక్షము ఇప్పుడు ఇక్కడ ఎప్పుడూ పచ్చగా శాశ్వతంగా ఉంటుంది. ఒరుకినార్ అను బావిలో నీళ్లు ఇక్కడ శాశ్వతంగా ఉంటాయి. తోరవళక్కు అనగా ఎప్పటికీ పరిష్కారం కాని ఒక వివాదం ఇక్కడ శాశ్వతంగా ఉంటుంది. ఈ మూడు ఇక్కడ విశేషాలు. ఈ ఆలయంలో గరుడుని రూపం వైకుంఠంలో ఉండే గరుకుమంతుని వలె ఉంటుంది. ఇది కూడా ఈ ఆలయం యొక్క మరొక ప్రత్యేకత. ఇంతటి మహత్యము విశిష్టత కలిగిన తిరుకన్నన్ లోకనాథ్ పెరుమాళ్ ఆలయంను మనం కూడా దర్శించుకుని శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత కథలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింకును క్లిక్ చేయడం వల్ల నా వీడియోలను మీరు చూడవచ్చు. జై శ్రీమన్నారాయణ. Eswari Gudimetla.